బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ ప్రస్తుతం ఓ హిట్ కోసం తీవ్రంగా ఎదురు చూస్తున్నాడు. ఆయన సరైన హిట్ పడి చాలా ఏళ్లే అయింది. ఇటీవల మురుగదాస్ డైరెక్టర్ లో సికందర్ మూవీ చేసిన ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద పరాజయం పాలైంది. దీంతో ఆయన కథలపై దృష్టి పెట్టారు.
ఇక తెలంగాణ సూర్యాపేట జిల్లాకు చెందిన కల్నల్ సంతోష్ బాబు రెండు వేల ఇరవైలో గల్వాన్ లోయలో చైనాతో జరిగిన యుద్ధంలో వీరమరణం పొందిన విషయం తెలిసిందే. అనంతరం ఈయన జీవితంలోని కొన్ని అంశాల ఆధారంగా ఇండియాస్ మోస్ట్ ఫియర్లెస్ త్రీ అనే నవల కూడా రాశారు. సల్మాన్ ఖాన్ గతంలో హీరోస్ అనే టైగర్ జిందా హై, ఏక్ థా టైగర్ తదితర దేశభక్తి సినిమాల్లో నటించారు. అవన్నీ బాక్స్ ఆఫీస్ వద్ద మంచి విజయం సాధించాయి. ఈ నేపథ్యంలో మరోసారి దేశభక్తి చిత్రంలో నటించి మెప్పించాలని సల్మాన్ ఖాన్ చూస్తున్నట్టు తెలుస్తోంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.